నమస్తే అండి, welcome to our channel. మీరు చూస్తున్నది Na Prapancha Parichayam YouTube channel. చూడండి, ఈ వీడియోలో కొత్తిమీర పోసుకొని చూపిస్తున్నా నేను. ఇగో ఈ బాటిల్లో ఫస్ట్ మెంతికూర పోసుకున్నా నేను. మెంతికూర అయితే తీసుకున్నా చూడండి. ఇప్పుడు ధనియాలు పోసుకుంటున్నా. ఇది పొద్దున నానబెట్టుకున్నా, ఇప్పుడు సాయంత్రం పోస్తున్నా. ఇవి ధనియాలు ఇట్లా కొంచెం ఇట్లా రాకినట్లు చేసి, పేపర్లను నేల మీద అయినా సరే రాకినట్లు చేసి రెండు పచ్చలు అవుతాయి కదా, అట్లా ఒక పూట నానబెట్టుకున్నా చూడండి. నానబెట్టుకొని పోసుకుంటే తొందరగా మొలుస్తాయని ఇట్లా నానబెట్టుకుంటా నేను. నానబెట్టుకోకుండా కూడా మొలుస్తాయి కానీ కొంచెం లేట్ మొలుస్తాయి అన్నట్లు. చూడండి, మెంతి కూర తీసుకున్నా, అందులోనే ధనియాలు పోసుకుంటున్నా. చూడండి, నిండుగా పోసుకోవాలి ఇట్లా, ఎందుకంటే మట్టి తడిగానే ఉంది కదా.
Ma.
పోసా, ఆ మట్టి కూడా పోస్తా నేను.
Mm.
మట్టి తడిగానే ఉంది కదా, అందులోనే పోసుకుందామని పోసుకుంటున్నా.
Mm.
కొత్తిమీర కూడా లేదు నా దగ్గర, కొంచెం తక్కువ ఉంది. అంటే ఎండలు బాగుంటే కొత్తిమీర రాదు కదా, అందుకోసమని లేదు. ఈ ఇప్పటి నుంచి కొత్తిమీర, మెంతి కూర అన్నీ పోసుకోవాలి. ఆకుకూరలు అయితే మస్తు వెళ్తున్నాయి కానీ కొత్తిమీర ఒకటే రాదు కదా.
Mm.
ఏ వత్తకట్లా పోదాం పోదాం.
B.
మెంతి కూర కూడా మంచిగా వస్తుంది నాకైతే. మీరు కూడా ఇట్లా ఆకుకూరలు పోసుకోండి, చాలా బాగుంటుంది, మంచిగా అనిపిస్తుంది చూడండి. అసలు చిన్న చిన్న కొంచెం కొంచెం మట్టే చూడండి, ఎంత పెద్దగా మనం పెద్ద పెద్ద తొట్లు పెట్టుకోవాల్సిన అవసరం లేదు చూడండి. కొంచెం ఇట్లా నిండుగా పోసుకుంటే ఒకటి మొలుస్తుంది, ఒకటి మొలవదు, అట్లా ఉంటాయి కదా.
Ak.
నువ్వు పోస్తావా? మట్టి పోస్తావా?
Ak.
పోస్తావా?
Ak.
నీళ్ళన్నీ ఇట్లా వంపుకొని
Ak. Ak.
ఏడికి పోదాము.
Ak.
మీ ఫ్రెండ్స్ కాయ చెప్పు, మీ ఫ్రెండ్స్ కాయ చెప్పు.
Ak.
మీరు కూడా ఇట్లా పోస్తారా అడుగు, మీరు కూడా ఇట్లా పోస్తారా అడుగు, అడుగు.
B.
మా అమ్మ పోస్తుందని చెప్పు, అమ్మ పోస్తుందని చెప్పు. అమ్మ అమ్మ పోస్తుంది, మా అమ్మ పోస్తుంది, మీరు కూడా పోసుకోండి అని చెప్పు, మీరు కూడా పోసుకోండి కదా, బాగుంటుంది.
Anna. Mama. Mm. Mm.
మంచి Time అవుతుంది కదా, బాగుంటుంది పోసుకుంటే అని చెప్పు, పోసుకుంటే బాగుంటుంది అని చెప్పు, ఫ్రెండ్స్కి చెప్పు, బాగుంటుంది, సూపర్ ఉంటుంది, పోసుకోండి.
Ak. Mm.
చూడండి సంతోష్ చెప్తున్నాడు చూడండి. మీరు కూడా ఆకుకూరలు ఇంకేమన్నా కూరగాయలు పెంచుకోండి మన ఇంట్లోనే, బాగుంటుంది. మన కిచెన్ వేస్ట్ అవన్నీ ఉంటాయి కదా, వేస్ట్ చల్లుతాం కదా మనము. నేనైతే ఆరు సంవత్సరాలు లెక్క ఎక్కువ ఇట్లా చేసుకోబట్టి చూడండి, ఇట్లా పోసుకున్నా కదా మన నిండుగా. ఇక మట్టి మట్టి చల్లుకోవాలి.
కొంచెం సన్న సన్న మట్టి తీసుకొని నాతో చూడండి, మట్టి తక్కువ ఉంటుంది మొత్తం చూడండి. ఆ పొట్టు ఈ పొట్టు అంతా తొక్కలు కోడిగుడ్డు పెంకలు ఇవే ఉంటాయి చూడండి. ఎందుకంటే నేను చేసేది అదే, ఇంకా మట్టి కొంచెం ఉంటుంది, వేస్టేజ్ ఎక్కువ ఉంటుంది. ఇది చూడండి, నిండుగా పోసుకోవాలి మట్టి మాత్రం. మనం మెంతులకు ఏమో కొంచెం కొంచెమే పోసుకుంటాం కదా, మెంతులకైనా దేనికైనా కొంచెం కొంచెం పోసుకుంటే వస్తాయి. ధనియాలు మాత్రం రావు అన్నట్లు, కొంచెం తేలితే రావు, నిండుగా పోసుకోవాలి. నీళ్ళు కూడా చాలా జాగ్రత్తగా పోసుకోవాలి దీనికి. ప్రతి వీడియోలో నేను నేను ధనియాలు పోసుకున్నప్పుడల్లా చెప్తున్నా, ఎందుకంటే మొలవవు కదా, చెప్పాలి కదా మళ్ళా, అందుకోసం అని చెప్తున్నా. నేను నేను నాకు కూడా తెలియనప్పుడు నేను ఇట్లనే మామూలుగా పోసుకుంటుంటే అయ్యో రాలేదు మొలవలేదు అనిపిస్తుండే. అట్లే అట్లే అలవాటు అయింది నాకు కూడా. అన్నీ మనం చేస్తుంటే తెలిసిపోతుంది అన్నట్లు ఏది ఎట్లా వస్తుంది అనేది. చెట్లకు నీళ్లు తక్కువైనా ఎక్కువైనా కూడా మనకు తెలిసిపోతుంది చేస్తుంటే చేస్తుంటే. మనకు తెలియకుంటేనేమో పోస్తూనే ఉంటాము. కొంచెం అర్థమైందంటే ఏ చెట్టుకు ఎన్ని నీళ్ళు అవసరం అని మనకు అర్థమైపోతుంది అన్నట్లు. ఒక చెట్టుకు నీళ్ళు ఎక్కువ అవసరం ఉంటుంది, ఒక చెట్టుకు నీళ్ళు తక్కువ అవసరం ఉంటుంది. చేస్తుంటే చేస్తుంటే మనకే అర్థమైపోతుంది. ఇది చూడండి, ఇట్లా నిండుగా పోసుకోవాలి, ఎందుకంటే కనిపించొద్దు, తేలొద్దు అన్నట్లు ధనియాలు మాత్రం. ఇంత చిన్నవి అనుకోకండి, మంచిగా వస్తాయి. ఇగో ఇట్లాంటి దాంట్లో కూడా వస్తాయి చూడండి, మంచిగా వస్తుంది కొత్తిమీర అయితే. కాకపోతే మనకి ఎండలు ఉన్నప్పుడు కొంచెం నీడకు పెట్టుకోవాలి, అదొక్కటే ప్రాబ్లం. ఎండ ఉంటేనే రాదు అన్నట్లు, ఎండ లేకుంటే మంచిగా వస్తుంది. నాకు చలికాలంలో అయితే మొత్తము తోట మొత్తం గ్రీన్ కలర్లో ఉంటుంది అసలు, ఆకుకూరలు బాగా వస్తాయి అప్పుడు. ఇప్పుడు కూడా ఉన్నాయి, ఇగో ఇవన్నీ ఉన్నాయి కానీ తక్కువ ఉన్నాయి అన్నట్లు. ఇప్పుడు నీళ్ళు పోతున్నా, టైం వేస్ట్ చేయొద్దని సంతోష్ నీళ్ళు పోయమంటున్నాడు చూడండి. ఇగో ఇట్లా పోసుకోవాలి, కొంచెం నిదానంగా పోసుకోవాలి, తేలకుండా. తేలినా కూడా చేతితో నొక్కేసుకోవాలి లోపలికి. రెండు పూటలు మూడు పూటలైనా ఇచ్చుకోవాలి, ఎందుకంటే చిన్న చిన్నవి కదా ఇవి, మనకు తొందరగా ఆరిపోతుంది అన్నట్లు. వీటికి తడి ఉండాలి, తడి ఉంటేనే మంచిగా మొలుస్తాయి. తడి ఆరకుండా చూసుకోవాలి మనం. కాకపోతే లేట్ అవుతుంది మొలవనికి అయితే. అది ఆరు రోజులు అయ్యే మనము పో మెంతికూర పోసుకొని, ఇది అయితే పది రోజులు పది రోజులు అవుతుంది మొలవనికనే. మనకు తీసుకునికి ఇరవై రోజులు అట్లా పడుతుంది, ఇరవై ఇరవై ఐదు రోజులు పడుతుంది తీసు తెంపుకునికి. తొందరగా రాదన్నట్లు ఇది చాలా లేటు అంటే ఇదే ఆకుకూరలలో.
చూడండి ఇక్కడ కూడా తేలినాయి చూడండి. తేలి మట్టి మన్ను నీళ్ళు పోసినాక తేలితే మళ్ళీ మట్టి వేసుకోవాలి, మనకు వేస్ట్ అయిపోతాయి మళ్ళీ తేలితే. కొంచెం మొలిసి బిగ్గరైనాయి అంటే మనకు మంచిగా వచ్చేస్తుంది, పడిపోదు, ఏం చేయదు, మంచిగా ఉంటుంది. ఇది మొలిచే వరకు జాగ్రత్తగా తీసుకోవాలి అన్నట్లు. ఇట్లా ఏదైనా తేలితే కూడా మనం లోపలికి అనేసుకోవాలి, ఎక్కడ తేలనీయకుండా. ఇట్లా నీళ్ళు మాత్రం జాగ్రత్తగా పోసుకోవాలి. మనకు పది రోజులకు పన్నెండు రోజులకు మంచిగా మొలకలు వస్తాయి. మనకు ఇరవై ఇరవై ఐదు రోజుల వరకు తీసుకునికే కూడా వస్తుంది అన్నట్లు. కొంచెం లేట్ వస్తుంది కదా, ఎండాకాలం కాబట్టి ఇంకా కొంచెం లేట్ వస్తుంది. అప్పుడే మేము కొత్తిమీర రాకపోయని అనుకోవద్దు, నెల అయితే కంపల్సరీ పడుతుంది అనుకో తీసుకునికే, నెల లోపల తీసుకోవాలి. ఇది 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 పోస్ ఆగు నన్ను కూసో, కొంచెం కూసో, కొంచెం కూసో, అయిపోయింది పోదాం ఇక, అయిపోయింది కూసో, పోదాం ఇంకా. చూసిండ్రు కదా ధనియాలు ఎట్లా పోసుకున్నా నేను, మీరు కూడా పోసుకోండి. ఇట్లా చిన్న చిన్నవైనా సరే పోసుకోండి, మంచిగా వస్తుంది. నీడకు పెట్టుకోండి, మంచిగా వస్తాయి. రెండు పూటలు నీళ్ళు పోసుకొని. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.